సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్లో విజిలెన్స్ దాడులు, అక్రమ రేషన్ బియ్యం పట్టివేత. నారాయణఖేడ్ పట్టణంలోని ఏఎస్ నగర్ ప్రాంతంలో విజిలెన్స్ అధికారులు అక్రమంగా నిల్వ చేసిన రేషన్ బియ్యంపై దాడులు నిర్వహించారు. ఓ గోదాములో నిల్వ ఉంచిన సుమారు 60 బస్తాలు, 40 క్వింటాళ్లు రేషన్ బియ్యంను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. దుకాణదారులు రైస్ డిపో పేరుతో రేషన్ బియ్యాన్ని కొనుగోలు చేస్తున్నారు. ఇదే సమయంలో రేషన్ బియ్యం రవాణాలో ఉపయోగించిన 5 ఎక్సెల్ వాహనాలు, ఒక బైక్ను కూడా విజిలెన్స్ అధికారులు సీజ్ చేశారు. ఈ దాడుల గురించి అధికారులు ఇంకా పూర్తి వివరాలు వెల్లడించాల్సి ఉంది. ఈ ఘటనతో రేషన్ దుర్వినియోగంపై చర్చ మొదలైంది. అధికారుల నుంచి దర్యాప్తు కొనసాగుతోంది.
SP, Vigilance and Civil Supplies, Hyderabad. ఈరోజు మాకు ఉదయం 9:45 ఆ టైం లోపల నమ్మదగిన సమాచారం వచ్చింది. ఏంటి అంటే, విఠల్ అనే వ్యక్తి ఈ నారాయణ ఖేడ్లో ఏఎస్ నగర్లో ఉంటాడు. ఆయన పీడిఎస్ రైస్ కొంటూ పబ్లిక్ నుండి, అంటే వేరే మోపెడ్స్ ద్వారా వచ్చే విలేజ్ల నుండి తీసుకొచ్చే వాళ్ళ దగ్గర నుండి కొని అధిక రేటుకు బ్లాక్ మార్కెట్లో అమ్ముతున్నాడు అనే సమాచారం మీద మేము ఈరోజు ఏఎస్ నగర్లో ఉన్న తన యొక్క షాపు పైన వచ్చి రైడ్ చేశాము. అతన్ని పట్టుకొని విచారించగా అతను అతని షాపు వెనక ఉన్న ఈ చిన్న షట్టర్ ఓపెన్ చేసి చూపించాడు. అతన్ని విచారించగా ఏం చెప్పినాడంటే, అతను ఒప్పుకున్నాడు. ఏంటంటే, నేను పీడిఎస్ రైస్ కొంటూ అధిక రేటుకు అమ్ముతున్నాను అని చెప్పేసి అతను ఒప్పుకున్నాడు. తర్వాత అతను చూపించిన ఈ ప్రెమిసెస్, ఈ షట్టర్ ఓపెన్ చేసి చూపిస్తే, ఓపెన్ చేసి చూడగా దానిలో పీడిఎస్ బియ్యం సుమారుగా 37 బస్తాల సన్న బియ్యం, అట్లాగే 6 బస్తాల దొడ్డు బియ్యం ఉన్నాయి. అలాగే కొన్ని వెహికల్స్ టూ వీలర్స్ మీద కూడా ఇక్కడ బియ్యం తీసుకొని వచ్చి అక్కడ ఈ షాపు ముందర పార్క్ చేయబడి ఉన్నాయి. అవి నియర్లీ సుమారుగా 17 బస్తాలు ఉన్నాయి. ఓవరాల్గా మేము ఇంకా క్వాంటిటీ వే చేయాలి. అప్రాక్సిమేట్గా 30 quintals plus quantity PDS బియ్యం ఉందని చెప్పేసి అనుకుంటున్నాము. దీనిపైన పంచనామా నిర్వహించి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి చట్ట ప్రకారం చర్య తీసుకుంటాము. Thank you.